ప్రేజ్ ద లాడ్ ఈరోజు భాగము సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము నీవు ఏలికతో భోజనము చేయ కూర్చుండిన ఎడల నీ సమక్షముననున్నావో బాగుగా యోచించుము నీవు తిండిబోతువైన ఎడల నీ గొంతుకకు కత్తి పెట్టుకొనుము అతని రుచిగల పదార్థములను ఆశింపకుము అవి మోసపుచ్చు ఆహారములు ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడనే అది లేకపోవును నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును పక్షిరాజు ఆకాశమునకు ఎగిరిపోవునట్లు అది ఎగిరిపోవును ఎదుటివాణి మేలు ఓర్చలేని వానితో కలిసి భోజనము చేయకుము వాని రుచిగల పదార్థముల నాశింపకుము అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనివాడు తినుము త్రాగుము అని అతడు నీతో చెప్పునే గాని అది హృదయములో నుండి వచ్చు మాట కాదు నీవు తినను తినిన దానిని కక్కివేయుదువు నీవు పలికిన ఇంపైన మాటలు వ్యర్థములగును బుద్ధిహీనుడు వినగా మాటలాడకుము అట్టివాడు నీ మాటలలోని జ్ఞానమును తృణీకరించును పురాతనమైన పొలిమేర రాతిని తీసివేయకుము తల్లిదండ్రులు లేని వారి పొలములోనికి నీవు చొరబడకూడదు వారి విమోచకుడు బలవంతుడు ఆయన వారి పక్షమున నీతో వాజ్యమాడును ఉపదేశము మీద మనస్సునుంచుము తెలివి గల మాటలకు చెవియొగ్గుము నీ బాలురను శిక్షించుట మానుకొనకుము బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును బెత్తముతో వాని కొట్టిన ఎడల పాతాలమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడలా నా హృదయము కూడా సంతోషించును నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును పాపలను చూచి నీ హృదయమునందు మత్సర పడకుము నిత్యము ఎహోవా భయభక్తులు కలిగి ఉండుము నిశ్చయముగా ముందుగతి రానేవచ్చును నీ ఆశ భంగము కానేరదు నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకునుము నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకునుము ద్రాక్షారసము నైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసము చేయకుము రాగుబోతులను తిండి బోతులను దరిద్రులగుదురు నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము సత్యమును అమ్మివేయక దాన్ని కొనియుంచుకొనుము జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనియుంచుకొనుము నీతిమంతుని తండ్రికి అధిక సంతోషము కలుగును జ్ఞానము గల వాని కనినవాడు వాని వలన ఆనందమునుందును నీ తల్లిదండ్రులను నీవు సంతోష పెట్టవలను నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలను నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము వేష్య లోతైన గొయ్యి పరస్త్రీ ఇరుకైన గుంట దోచుకొనువాడు పొంచియుండునట్లు అది పొంచియుండును అది బహుమందిని విశ్వాసఘాతకలునగా చేయును ఎవరికి శ్రమ ఎవరికి దుఃఖము ఎవరికి జగడములు ఎవరికి చింత ఎవరికి హేతువు లేని గాయములు ఎవరికి మంద దృష్టి ద్రాక్షారసముతో ప్రొద్దుగుచ్చువారికే కదా కలిపిన ద్రాక్షారసము రసము చేరు వారికే గదా ద్రాక్షారసము మిక్కిలి ఎర్రబడగను గిన్నెలో తలతలలాడుచుండగను తాగుటకు రుచిగా నుండగను దానివైపు చూడకుము పిమ్మట అది సర్పము వలె కరుచును కట్లపాము వలె కాటువేయును విపరీతమైనవి నీ కన్నులకు కనబడును నీవు వెర్రి మాటలు పలుకుదువు నీవు నడి సముద్రమున పండుకొనువాని వలె నుందువు ఓడకొయ్య చివరను పండుకొనువాని వలె నుందువు నన్ను కొట్టినను నాకు నొప్పి కలగలేదు నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు నేనెప్పుడు నిద్ర మేలుకొందును మరలా దాని వెదుకుదును అని నీవనుకొందువు దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక ఆమెన్